ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 265వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి ఆ విశ్వజననీ జనకులకు మరియు వారి కుమారులకు గణనాథునకు ప్రార్థన చేసి ఈ మహాపురాణమును గురించి వర్ణించను అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొకనాడు సమయంబన నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపము యొక్క వివరణ మరియు ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్యమంగళ చరిత్ర గురించి ప్రశ్నించగా, అంత సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత యుద్ధఖండములో తెలిపినటువంటి యథాతథమైనటువంటి విషయములను మనం ప్రతినిత్యము కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ, వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ సనత్కుమారుల వారు వ్యాస భగవానికి ఆ త్రిపురాసుర సంహారం గురించి తెలియజేశారు. సత్పురుషులు ఎటువంటి కర్మలను ఆచరించాలి అనేటువంటి విషయాలను కూడా ఇంతకు ముందు మనం తెలుసుకోగలిగాం. ఈ రోజున వ్యాసులు వారు అంటున్నారు, మహాబుద్ధిమంతుడైనటువంటి ఓ సనత్కుమారా, నీవు బ్రహ్మపుత్రుడవు, శివభక్తులలో సర్వశ్రేష్ఠుడవు కనుక నీవు ధన్యుడు అయ్యావు. ఆ త్రిపురములు కూడా దగ్ధమైనటువంటి తర్వాత దేవతలందరూ కూడా ఏమి చేశారో మాకు తెలియజేయవలసింది. ఆ మయుడు ఎక్కడికి వెళ్ళాడు, ఆ త్రిపురాధ్యక్షులకు ఏమి గతి పట్టింది, ఈ వృత్తాంతం అంతా కూడా శివుని కథకు సంబంధించింది కనుక అయినట్లయితే అదంతా కూడా వివరంగా నాకు తెలపవలసింది అని వ్యాస భగవానుడు సనత్కుమార మహాముని అడిగాడు. ఆయన సూతులు వారు చెబుతున్నారు, ఓ మునీంద్ర, అలా వ్యాస భగవానుడు అడిగినటువంటి ప్రశ్నలు ఉన్నటువంటి బ్రహ్మపుత్రుడు భగవంతుడైనటువంటి ఆ సనత్కుమారుడు శివుని యొక్క చరణ యుగలమును స్మరించి ప్రార్థన చేసి ఈ విధంగా తెలియజేస్తున్నాడు సనత్ కుమార్ మహాముని. మహాధీమంతుడవు ఓ వ్యాస మహర్షి, మహేశ్వరుడు దైత్యులతో నిండినటువంటి త్రిపురములను అంతయు కూడా భస్మం చేశాడు. దానిని చూసి దేవతలందరికీ కూడా మిక్కిలి ఆశ్చర్యం కలిగింది. అప్పుడు ఆ శంకరుని యొక్క భయంకర రౌద్ర రూపం కోట్ల కొద్దీ కూడా సూర్యుల వలె కోటి సూర్య ప్రభా సమానమై ఉన్నది. కోట్ల కొలది సూర్యుల వలె ప్రకాశిస్తూ ఉన్నది. అలా ప్రళయకాలమందలి అగ్ని వలె తేజస్సంపన్నమై ఉన్నది. ఆ తేజస్సు వలన దిశలన్నీ కూడా మండుతున్నట్లుగా కనపడుతున్నాయి. దానిని చూసి దేవతలందరూ కూడా భయకంపితులయ్యారు. హిమాచల పుత్రి అయినటువంటి ఆ పార్వతీదేవి వైపు చూస్తూ ఉన్నారు. అలా ప్రముఖులైనటువంటి దేవతలు వినమ్రులై అలా ఎదురుకుండా నిలిచి ఉన్నారు. ఆ సమయమున దేవవాహిని అంతా కూడా భయభీతమవుతోంది. అలా భయభీతమవడం చూసి గొప్ప గొప్ప మహర్షులు కూడా అలా నిల్చునే ఉన్నారు. వారి నోటి నుండి ఏ మాటలు కూడా రాకుండా ఉన్నాయి. అలా వారు నలువైపుల నుండి కూడా ఆ శంభువును ప్రణామం చేస్తున్నారు. తదుపరి బ్రహ్మ కూడా ఆ శివుని యొక్క రూపాన్ని చూసి భయకంపితుడయ్యాడు, భయగ్రస్తుడయ్యాడు. అప్పుడు ఆయన భయపడుతున్నటువంటి విష్ణువు దేవగణంబుల ఎడల ప్రసన్న మనస్కుడయ్యాడు. వారు దేవాది దేవుడును భవుడు హరనామంబుతో ప్రసిద్ధులైనటువంటి వాడు, భక్తుల యొక్క అధీనమున ఉండేటువంటి వాడు, భక్తవత్సలుడు, త్రిపుర సంహారకుడు అయినటువంటి ఆ గిరిజాసహిత మహేశ్వరుణ్ణి స్తుతించారు. తదుపరి ఆ ప్రముఖ దేవతలందరూ కూడా భగవంతులకు శివుని, ఆ శివ భగవాను కీర్తించారు. ఈ స్తుతులతో లోక కళ్యాణకర్త అయినటువంటి ఆ శివుడు ప్రసన్న మనస్కుడై ప్రసన్నుడై ఈ విధంగా అంటున్నాడు శంకర భగవానుడు, బ్రహ్మ విష్ణువు దేవగణంబులారా, నేను మీ ఎడల మిక్కిలి ప్రసన్నునయ్యాను కనుక మీరందరూ కూడా ఆలోచించి మీ మనోవాంఛల వరాన్ని అడగండి అని ఆ శంభుదేవుడు విష్ణు భగవానుతో, బ్రహ్మదేవునితో, దేవతా గణములతో కూడా అన్నాడు. మరలా సనత్కుమారుల వారు అంటున్నారు, ఓ మునిశ్రేష్ఠ, అలా శివుని యొక్క ఆ వాక్యములనమైనటువంటి దేవతల యొక్క మనస్సు ఆనందంతో వెలిగిపోతూ ఉంది. అంతవారికి అంటున్నారు దేవతలు పలికారు, భగవాన్ దేవదేవేశ్వర, మీకు మా ఎడల ప్రసన్న మనస్సు కలిగినట్లయితే, మీరు మాయందు ప్రసన్నులైనట్లయితే మా దేవగణములను మీ దాసులుగా పరిగణించండి. వరము ఇవ్వదలిచినట్లయితే ఓ దేవసత్తమా, దేవతలకు దుఃఖము వాటిల్లినప్పుడు మీరు ప్రత్యక్షం కావాలి. ఎల్లవేళలా కూడా వారి దుఃఖాన్ని రూపుమాపాలి మీరు అని ఆ దేవతలందరూ కూడా వారు విన్నవించుకున్నారు. మరలా సనత్కుమారులు వారు అంటున్నారు, ఓ మహర్షి వ్యాస, అంత బ్రహ్మ విష్ణువు దేవతలు కూడా భగవంతుడైనటువంటి రుద్రదేవుణ్ణి ప్రార్థించగా ఆ స్వామి శాంతించాడయ్యా, ప్రసన్నుడయ్యాడు. అందరితో అంటున్నాడు, మంచిది, తథాస్తు, అట్టేగుగాక అని విధంగా పలికి సదా దేవతల యొక్క దుఃఖాన్ని తొలగించేటువంటి వాడు, దేవతల యొక్క అభీష్టాన్ని నెరవేర్చువాడు ఆ పరమశివుడు వారు అడిగినటువంటి దాన్ని ప్రసాదించాడు. అదే సమయమున మయదానవుడు శివుని యొక్క కృపాబలం వలన కాలిపోకుండా రక్షింపబడ్డాడు. అంత శివుడు సంతోషంగా ఉండడాన్ని చూసి తాను కూడా హర్షంతో అతడికి వచ్చాడు. వినయంతో చేతులు జోడించాడు. ప్రేమపూర్వకంగా ఆ హరునకు ఇతరేతర దేవతలకు కూడా ప్రణామం చేశాడు ఆ మయుడు. శివుని యొక్క చరణములపై వ్రాలి ప్రార్థన చేశాడు. ఆ తర్వాత దానవ శ్రేష్ఠుడు మయుడు లేచి ఆ శంకర భగవాన్ వైపు చూశాడు. అతని యొక్క మనస్సు భక్తితో నిండి ఉన్నది, గొంతు గద్గదికమైంది. అప్పుడు అతడు ఆ ప్రభువును భక్తి పూర్ణ చిత్తంతో స్తుతిస్తున్నాడు. ద్విజశ్రేష్ఠ, మయుడు చేసేటువంటి స్తుతులకు ఆ పరమేశ్వరుడైనటువంటి శివుడు, మహాదేవుడు, దేవదేవుడు, శంకర భగవానుడు, భక్తవత్సలుడు, భోలా శంకరుడు ప్రసన్నుడై అతనితో ఏ విధంగా తెలిపాడు అనేటువంటి అంశాలని రాబోయేటువంటి రోజున తెలుసుకుంటాము అని తెలియజేస్తూ, కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ శాశ్వతాయ పరమాత్మనే వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే. సిద్ధమంగళమంగళం సిద్ధమంగళమంగళం సిద్ధమంగళమంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.